ఆ దేవాలయంలో ప్రతిష్ఠ చేయబడుతుంది కనుక దయచేసి కొంచెం ఒక దృష్టి పెట్టండి. ఇప్పటికే పెట్టారు, చాలా మంది పెట్టారు కనుక ఇంకా పెట్టవలసిన అవసరం ఉంది కనుక దయవుంచి మరొకసారి మీకు జ్ఞాపకం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కల్వకుంట్ల కవితక్క గారికి నవదుర్గా సేవా సమితి తరఫున స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నామండి. అంగరంగ వైభవంగా జరిగే నవదుర్గా పీఠ క్షేత్ర ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నవదుర్గా సేవా సమితి ట్రస్ట్ వారి.
దయచేసి మాతలందరూ కూర్చోవాలమ్మా, పాటించాలి. దయచేసి మాతలందరూ కూర్చోవాలి, నిశ్శబ్దాన్ని పాటించాలమ్మా. దయచేసి అందరూ కూర్చోవాలి. ఇప్పుడే మన పీఠక్షేత్రానికి విచ్చేసిన గౌరవనీయులు శాసనమండలి సభ్యులు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మాతలంతా కూర్చోవాలి, కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూర్చోవాలి. అలాగే దుర్గమ్మ కొలువు తీరే ఆ గడియలు నేలలో పురుడోసుకునే సమయం ఆసన్నమైంది. ఎన్ని కొలుపులు, ఎన్ని తలపులు, ఈ మట్టి మహిమను తెలిపేందుకు భక్తజనులను తన ఒడిలో లాలించి పాలి నవదుర్గా నగరమందు మహిమను చూప ఆ తల్లి అరుదించే గడియల కోసం కోట్ల జనుల కనులు ఎదురు చూపులకు వరముగా ఆగుపించే శుభతరుణం దినదిన ప్రవర్ధమానమై
జై భవాని. దయచేసి ఆరంభం చేయాల్సిందిగా ప్రార్థన చేస్తున్నా.
అన్న
జై భవాని.
శృణ్వన్నోతిభిः సీదసాదనం మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవదో వాగ్దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యశివ కొద్దిగా బొట్టులు పెట్టుకోండి, అందరూ బొట్టు పెట్టుకొని చేతులు అక్షతలు తీసుకోండి.
ఇక నుంచి అన్నగారు చెప్పే ప్రతి విషయాన్ని గ్రహించండి. పూజ ఆరంభం అవుతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ నిశ్శబ్దాన్ని పాటించి పూజలో పాల్గొనవలసిందిగా మాతలందరికీ విజ్ఞప్తి. దయచేసి
పూజా కార్యక్రమం మనం ఎప్పుడూ ఎనిమిది గంటల నుంచి మీరంతా కూర్చున్నారమ్మా.
ఓపికతో కూర్చున్నటువంటిగా మీ అందరికీ అమ్మవారి చేసుకున్నటువంటి అమ్మవారి పైన కొద్దిగా సమర్పణ. అట్లాగే నీ ఇంటి దేవుడికి అమ్మకు నాన్నకు నమస్కారం చేయండి. ఇష్టరాభ్యో నమః, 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 స్థానదేవభ్యో నమః, వాసుదేవరాభ్యో నమః, మండపదేవతాభ్యో నమః, ఏతత్ కర్మాంగదేవతాభ్యో నమః, సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాగమ్య. మనందరికీ పాత్రలో తీర్థాన్ని అంటే హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుభాభ్యుదయార్థం చేతిలో అక్షతలు ఒక పుష్పాన్ని తీసుకోండి. శుభాభ్యుదయార్థం శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యా జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణే దిగ్భాగే శ్రీశైలాద్వార్య ప్రదేశే గ్రీష్మ ఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షే పంచమ్యాం ఇందువాసరే ధనిష్టా నక్షత్రే వైధృతి యోగే తైతులకరణే విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా సంకల్పాన్ని చెప్పండి. మమ నివారణ ద్వారా సాధు ఆదిత్యాది నవగ్రహాః శుభ ఏకాదశ స్థాన ఫల ప్రాప్త్యర్థం మహాలక్ష్మి స్థిర నివాస యోగ్యత సిద్ధ్యర్థం ఆహారం చ పుణ్యం వృద్ధిం చ యచ్చ మే. కలశంలో వేసిన పుష్పాన్ని తీసుకొని మీ దగ్గర ఉండే పూజా ద్రవ్యాల పైన, మీరు చేసుకున్నటువంటి ఆ అమ్మవారి పైన మీ పైన కొద్దిగా నీళ్లను ప్రోక్షణ చేసుకొని ధ్యానం సమర్పయామి. రత్న సింహాసనార్థే ఒక పుష్పాన్ని వేయండి. ఆసనార్థే పుష్పం సమర్పయామి. పాదారవిందయోః కలశంలో ఉండే పుష్పం చేత స్వామి పాదాలు కడుగుతున్నట్టు చేతులు కడుగుతున్నట్టు భావన చేసుకోండి. పాదారవిందయో పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. స్వామికి స్నానం చేయించండి. లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. అభిషేక స్నానం సమర్పయామి. ఉపవీతార్థం అక్షతాం సమర్పయామి. గంధం వస్త్రం ఉన్న వాళ్ళు వస్త్రాన్ని సమర్పించండి, లేని వాళ్ళు అక్షతలు వేయండి. గంధాన్ని సమర్పించండి గణపతికి. శ్రీచందనం సమర్పయామి. అలంకారార్థే అక్షతాం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పటవాసద్రవ్యాన్ని పయామి. గంధం, అక్షతలు, పసుపు, కుంకుమ కొద్ది కొద్దిగా వినాయకుడికి సమర్పించండి. కుంకుమాది పటవాసద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః ముఖవాసార్థే స్వామికి తాంబూలం ఇస్తున్నట్టు మనసులో భావన చేసి ఒక పుష్పాన్ని సమర్పించండి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. అందరి పక్షాన ఇక్కడ వినాయకుడికి హారతి ఇస్తారు, నమస్కారం చేయండి.
నమః. ఓం స్వధాయై నమః.
ఓం స్వాహాయై నమః.
ఓం స్వాహాయై నమః. ఓం మాతృభ్యో
పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ఇప్పుడు కుంకుమం తీసుకుంటూ ఒక్కొక్క నామాన్ని అందరం కలిసి ఓం ప్రకృత్యై నమః అందరూ చెప్పండి. ఓం ప్రకృత్యై నమః.
ఓం ప్రకృత్యై నమః.
మనం మాట్లాడుకుంటేనేమో JAGTIAL దాకా వినిపిస్తుంది. ఎక్కడికి వినిపించాలి? సుధా సముద్రంలో మణిద్వీపంలో నవరత్న ఖచ్చితమైనటువంటి ఒక శివాకార మంచం పైన జగన్మాత కూర్చొని ఉంది. అక్కడికి మన మాట వినిపించాలంటే ప్రకృత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం ఓం పద్మాయై నమః. స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః.
ఓం ధన్యాయై నమః. ఆచరాది సర్వలోక రక్షణే కృతోద్యమమురా సదా దయామయే నమః. జగదంబ విశ్వపాలిని మాత కీ నిర్మించుకున్నాము. నిర్మించుకున్న నాటి నుంచి ఈనాటి వరకు ప్రతి వ్యవస్థలో మనందరికీ తోడై ఒక మంచి మార్గాన్ని సూచించేటువంటి ఆ కుంకుమార్చన చేసినటువంటి ఒక కుంకుమ తమలపాకుతో సహా మనం మన ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ఆరగింపు చేసిన ప్రసాదాన్ని మనం తీసుకొని వెళ్ళాలి. తదుపరి మనందరి దగ్గరికి వస్తానని చెప్పడం జరిగింది మన కవితక్క గారు. ఇక్కడ అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకోగానే వారు కిందికి వస్తారు. రాగానే మనందరినీ వారు కలిసిన తర్వాతనే వెళ్తారు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన హృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మారా ఆయుః కీర్తిం ప్రజాం దదుః. ప్రణజై బ్రాహ్మణాభిషేక ఉద్ధరేత్ బ్రాహ్మణో మహిళా
అనంతరాజ సర్వస్వ
దుర్గా సేవా సమితి ట్రస్ట్ సభ్యులు దయవుంచి ముందుకు రావాలి. కెమెరామెన్లు కొద్దిగా సహకరించండి. జై భవానీ.
ఇట్లా అమ్మ అందరు ఇక్కడే ఉండండి. మనందరి దగ్గరికి కవితమ్మ గారు వచ్చి కలుస్తారు. దయవుంచి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. ఒక్కసారి ఆలయం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావాలి.
మనందరి దగ్గరికి వస్తుంది, అందరినీ కలుసుకొని
హిరణ్యాత్పర్యోనే నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై సహి రత్నాని దాసుషే స్వాతి సవితా భగః తం భాగం చిత్రమీమహే. సందృగ ఇందులో సందృగపాన్నవాత్సేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనే నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై.
సాహసమే కానీ శిలా శిలామయంగా నిర్మాణం చేయడం ఈ కాలంలో సాహసం.
తదాస్తు తదాస్తు.
స్థలం స్థలం అటువంటిది.
ఇది కింద ఇరవై ఐదు ఫీట్ల లోతు నుండి వచ్చింది.
దయచేసి మాటలంతా ఒక పది పదిహేను నిమిషాలు సహకరించండి.
నేనన్నా ఇంకో టెంకాయ తీసుకో.
ఓం ధ్రువం దే రాజా.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మర్చిపోవద్దు మమ్మల్ని, మేము మిమ్మల్ని మర్చిపోయి మీరు మమ్మల్ని మర్చిపోవద్దు.
ఎక్కడో చిన్ని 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 కడుపు నింపుకోవడానికి అమ్మవారి యొక్క ఉత్సవాలు వేరే వేరే దగ్గర చూసినటువంటి ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులతో సేవా సమితి ప్రారంభమైందమ్మా. దీనికి ముందడుగుగా ఇక్కడ దగ్గరలో ఒక వైశ్య భవనం ఒకటి ఉంది. ఆ వైశ్య భవనంలో ప్రతి సంవత్సరం అమ్మవారి యొక్క ఉత్సవాలు బాగుగా జరిగేవి. అక్కడి నుంచి మనం కూడా అమ్మవారి సేవ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఉండే సేవా సమితిలో కొంతమందికి సంకల్పం కలిగి కలగగానే గురుమండల రూపిణి మనందరిపైన ఆమె యొక్క చల్లని చూపు ప్రవహించాలంటే ఒక గురువు ఉండాలి. ఒక గురువును వెతుక్కున్నారు. ఆ గురువు సద్గురువు అయినాడు. ముగ్గురు నలుగురు వెళ్ళి మీ ముందు కూర్చున్న వాళ్ళందరినీ ఏర్పాటు చేసింది సేవా సమితి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆనాడు ఇంతింతై వటుడింతై అని వామనమూర్తి ఎట్లాగైతే చిన్ని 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 చిన్నిగా ఒక్కొక్క పాదాన్ని బలిచక్రవర్తి పైన పెట్టినాడో అది అమ్మవారి యొక్క వైభవాన్ని తెలపడానికి, మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే పాడు చేయాలని చూస్తున్నారో వాళ్ళందరిపైన వామనుడు పెట్టినటువంటి ఒక పాదంగా మారి ఈనాడు జగదాలయంలో సుమారు ఏ లేకపోయినా దసరా నవరాత్రి ఉత్సవాలలో telangana గురించి మీకు తెలిసిందే. ఇక్కడ ఎన్నెన్నో బలిహరణాలు జరిగి మధుమాంసాలు తీసుకునేటువంటి ఒక వ్యవస్థ దసరా నవరాత్రుల్లో విపరీతంగా జరుగుతుంది. కానీ మన JAGTIALలో తొంభై శాతం మధుమాంసాలను విడిచి అమ్మ ఎక్కడ అమ్మను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తున్నారు. ఇది అది గురువుల ద్వారా. వీళ్ళు ఎంచుకున్న గురువులు కూడా ఒక్కరు కాదు, ఒక నలుగురు ఎంచుకున్నారు. మొట్టమొదటి గురువు గారు మా శ్రీరంగ జ్యోతిష్యం నేర్చుకున్నటువంటి ఒక వారు కోరుట్ల వాస్తవులు అయితే వారి పేరు గోనె విఠల్ గారు. తదుపరి బ్రహ్మశ్రీ సరాపు మందిరం వెంకటేశ్వర శర్మ గారు. వారిని పరిచయం చేసింది శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్యులు గారు. ముగ్గురు. దాని తర్వాత అందరికీ ఇక్కడ గురువు అయి నిలిచినాడు మన కస్తూరి శ్రీనివాస్ గారు. నాలుగు ముఖాలైతే ఆ పంచముఖ శివుడు గురుమండల రూపిణియే పైనుంచి ఈ నలుగురితో పాటు వీళ్ళందరినీ చల్లగా చూస్తూ కూర్చున్నటువంటి ఒక క్షేత్రం నవదుర్గ.
ప్రధాన పాత్ర పోషించిన మన జెడ్పీ మాజీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ గారికి ముఖ్యంగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కవితక్కయ్య గారు ఈ కార్యక్రమంలో మన నవదుర్గా సేవా సమితి భక్తకోటి నిర్వహించే కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని దాదాపు గత ఒక ఆరేడు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అక్క అక్కయ్యను నవరాత్రులలో ఏదైనా ఒక రోజు కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా చేయాలి, అమ్మవారి ఆశీర్వాదం అక్కయ్య గారికి లభించాలి అని చెప్పేసి చాలా తాపత్రయంతో అక్కయ్య గారికి రెండు మూడు సార్లు మనం వెళ్ళడం జరిగింది, విన్నవించడం జరిగింది. వారు కూడా చాలా తప్పకుండా వస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల వస్తాను వస్తానని చెప్పిన ఆ శుభదినం మనందరి కోసం ఈ రోజు ఏర్పాటైంది.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కవిత కవితక్క గారికి ప్రత్యేకమైన అభినందనలు, అమ్మవారి ఆశీస్సులు ప్రార్థన చేస్తూ, వాస్తవంగా ఈ నవరాత్రులు మనకి మొట్టమొదట సంవత్సరం జరిగినప్పుడు వారు క్షేత్రానికి వేంచేయడం జరిగింది. ఆనాటి కాలంలో ఒకానొకప్పుడు ఈ క్షేత్రము రోడ్డు లేకుండా, లైట్లు లేకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు వర్షం పడితే బండ్లల్లో వచ్చినటువంటి మాతలు ఒక జంట రెండు జంటలు జారి పడితే రాత్రిపూట చీకట్లో కనబడక అప్పుడు జడ్పీ చైర్పర్సన్ గారు దావసంత గారి దగ్గరికి వెళ్ళి వారిని కోరగానే వారు వెంటనే ఫోన్ ద్వారా ఒక మధ్యాహ్నం వారి దగ్గరికి వెళ్ళాము. సాయంత్రం వరకు దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా మా దగ్గర ఉండాలని వారు అధికారులకి విజ్ఞాపన చేయడం, ఆ ప్రకారంగా వారు ఆ వారం లోపలనే ఇక్కడ మనకి స్ట్రీట్ లైట్ వెలిగించి అమ్మవారికి సేవ చేశారు. నిజంగా ఎందుకంటే వారానాటి కాలంలో ఆ లైట్లు పెట్టకపోతే, ఆ లైట్లు వెలిగించకపోతే చాలా చాలా ఇబ్బందిగా పరిస్థితి ఉంటుండే. ఇది మొట్టమొదటి వారు చేసినటువంటి సేవ, అమ్మవారి యొక్క అనుగ్రహం. రెండవ అనుగ్రహం ఏంటి అంటే మన కవితక్క గారు ఇక్కడికి రావడానికి ఈ క్షేత్రానికి దాదాపుగా కోటి రూపాయలు వారి ఇంతకు ముందు మనకు అనౌన్స్ చేసిన విషయం మన అందరికీ విదితమే. ఆ అమౌంట్ రావడానికి కవితక్క దగ్గర ఉండి ఒక వారం రోజులు శ్రమపడి దావ సురేష్ గారు, వసంత గారు వారి వెంట ఉండి తీర్చి ఆనందంగా ఉంటుంది నాన్న, చాలా పెద్దగా ఉండకూడదు, అయినా పెద్దగానే చేశాం, అయినా ఇది కూడా మనకి చిన్నగానే అయిపోయింది. అమ్మవారికి భక్తులు విశాలంగా ఉన్నారు, వారి దయ గొప్పది కనుక మరి అందరి దగ్గర కవితక్క గారు వస్తారు. దయ ఉంచి ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే ఇంత సమయాన్ని ఇస్తున్న వాళ్ళు మన కోసం సమయం ఇస్తున్నారు కనుక దయవుంచి మీరందరూ కూడా కొంచెం వెంట రాకుండా అందరూ కూడా ఇక్కడే ఉండాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. అలాగే మరొక్కసారి వారు కోటి రూపాయలు దాదాపుగా తొంభై లక్షలు మినిమం కోటి రూపాయల దాకా మనకి అందజేశారు. దానికి నవదుర్గ సేవా సమితి పక్షాన, భక్తులందరి పక్షాన, మన అందరి పక్షాన వారి కృతజ్ఞతాభివందనాలు. ఇంకా ముందు వారి మనఃపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం. అక్క, ఇక్కడ మేము ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సేవ చేస్తున్నాం, భక్తి శ్రద్ధతోటి చేస్తున్నాం. ఇరవై తొమ్మిది సంవత్సరాల మా అనుభవంలో మాకు అమ్మవారు తప్ప ఏది దిక్కు లేదు కనుక ఆమె పాదాలు పట్టుకున్నాం. ఈనాటి మటుకు ఆమె దయతోటి మంచిగా ఉన్నాం కనుక మీరు కూడా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించే ఆశీస్సులు అమ్మవారు పరిపూర్ణంగా మీకు అందజేస్తున్నారు. అందులో అందులో ఎలాంటి సందేహం లేదు కనుక పరిపూర్ణమైన మనస్సుతో అమ్మవారి సేవకు వచ్చారు. చాలా చాలా కృతజ్ఞతలు. మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క ఆదరాభిమానాలు మా అందరి మీద ఉండాలని మరొకసారి మేము ప్రార్థన చేస్తూ.
వారి మరి మీ అందరినీ కూడా కలుసుకునే భాగ్యం ఉంటుందని చెప్పేసి ఈరోజు ఆ అమ్మవారి నిజంగా కూడా చాలా బిజీగా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల బట్టి వారు హైదరాబాద్లో ఉండాల్సి, కానీ అమ్మవారిని అదేవిధంగా మీ అందరినీ కలవడానికి చేసినటువంటి మరి అందరికీ అమ్మ మన అమ్మ. కాకపోతే నేను కూడా ఎప్పుడు మరి మా అమ్మ నా కొడుకు త్రీ మంత్స్ అప్పుడు అనుకోకుండా ఎక్స్పైర్డ్ అయి చనిపోవడం, మరి అప్పుడు మేడం నా కొడుకు పుట్టినప్పుడు డెలివరీకి అదేవిధంగా రావడం, మా హస్బెండ్ సురేష్కి ఒక నిజంగా కూడా తోడబుట్టిన అక్క అయితే ఎట్లా ఉంటుందో అట్లా రక్తం పంచుకో పుట్టకపోయినా కూడా ఇద్దరు కూడా మరి అక్క తమ్ముళ్ళలాగా ఉండడం, నేను రాజకీయాల్లోకి రాకమునిపే మరి వారు చేస్తున్నటువంటి ఆ పొలిటికల్లో ఉన్నటువంటి వాళ్ళు చూసి ఇన్స్పైర్ అయి రావడం, మరి మా కుటుంబం నా కొడుకును చూడడానికి రావడం, అనుకోకుండా వచ్చిన ఐదు రోజులకు నా కొడుకు ట్వంటీ ఫస్ట్ డేకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఐదు రోజులకు మా కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉండే. అప్పుడు ఐదు రోజులలోనే మా అమ్మ చనిపోయారు. అప్ప ఇలా సీనయ్య గారు కానీ విషయ గారు కానీ ఇక్కడ ఉన్న వారందరూ కూడా చెప్పినట్టుగా మరి ఈ పని చేసి ఆ పని చేసి అమ్మవారికి అని చెప్తే ఈ పనులు చేయడానికి అవకాశం ఇచ్చింది. నేను ఇక్కడ నిల్చొని మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది. మరి అమ్మ అమ్మ అమ్మలాగా మన కవితక్క గారి మరి వారి యొక్క ఆశీస్సులతోటే వారి యొక్క సహకారంతో నేను ఇదంతా కూడా అమ్మవారికి సేవ చేసుకోగలిగిన. ఒక్కరోజు నేను దసరా నవరాత్రులలో మరి ఆ యొక్క హోమంలో కూర్చుంటే అమ్మవారిని చూస్తే నిజంగా కూడా నిజంగా అమ్మవారు మన ముందున్నారా అని చెప్పేసి ఆ రూపాన్ని ఆ విధంగా ఉంటది. ఎక్కడ చూసినా కూడా మన అమ్మవారి రూపం ఎక్కడ కూడా కనిపించదు. నిజంగా ఆ ఆ రూపంలో అమ్మ కొలువైందా అని చెప్పేసి అనిపిస్తుంది. కాబట్టి ఆనాడు నాకు అనిపించింది, వారు ఏ అడిగినా కూడా సాయశక్తుల శక్తి వంచన లేకుండా మరి అమ్మ మన అందరినీ కాపాడే అమ్మ, మరి జగత్ జనని జగన్మాత అమ్మకు మన అందరినీ కూడా కాపాడుతుంది చల్లగా, ఏ కష్టం రాకుండా కాపాడే తల్లి. మరి అమ్మ అమ్మ అంత ఆ అమ్మ అంత చోట ఉంటది కాబట్టి మనకు అమ్మను ఇస్తుంది. అట్లా మా అమ్మ లేకపోయినా నేను ఆ అమ్మను నమ్ముకొని ఇవాళ ఈ అమ్మని నమ్ముకొని ఇవాళ అమ్మకి ఏదైనా కూడా ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉంటాం. మనం చేసిన సాయం చాలా చిన్నది, ఎందుకంటే అమ్మ మన అందరినీ కాపాడుతూ ఉన్నది. కాపాడే అమ్మకు అదొక సేవలాగా చిన్నగా ఉడతభక్తి సాయంగా నేను చేయడం జరిగింది. కాకపోతే ఇవాళ మధ్యప్రదేశ్ అలాంటి వివిధ రాష్ట్రాలలో చాలా ఉజ్జయిని మహాకాళ అమ్మవారు ఉంటారు. కానీ ఇలా జగిత్యాలలో నవర నవదుర్గ అమ్మవారు అని అంటే నాకు కొంతమంది ఫోన్ చేసి అక్క నవదుర్గ అమ్మవారి దర్శనం కలిపి ఉంది అని చెప్పే స్థాయికి ఇక్కడ అమ్మవారు ఉన్నారంటే నిజంగా కూడా చాలా గర్వకారణంగా అనిపిస్తా ఉన్నది.
ఇంతకుముందు మన విషయ గారు చెప్పింది, మొదటి అంతస్తులో, పై అంతస్తులో, ఆ పై అంతస్తులో కూడా ఆడబిడ్డలు ఉన్నారు. వారందరికీ ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముఖ్యంగా అక్కడి నుండి ఎదుర్కొని నృత్యాలతో తీసుకొని వచ్చినటువంటి చిన్నారులకు ప్రత్యేకంగా ఆశీర్వాదాలు, వాళ్ళ పేరెంట్స్కు ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళని ఒక వారం నుండి పాపం ప్రాక్టీస్ చేయించి వాళ్ళ ఎగుడు దిగుడు రోడ్డు మీద కూడా భరతనాట్యం చేసుకుంటూ మరి స్వాగతం పలికినందుకు వారికి వారు తీసుకున్న శ్రమకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటి వరకు అందరూ మాట్లాడుతూ నేను కానీ వసంత కానీ ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా చెప్పడం నాకు నిజంగా చిన్నతనమే. ఎందుకంటే అమ్మకు ఎంత చేయాలో ఆమె చేపించుకుంటుంది, ఎంత చేపించుకుంటే అంత చేయాల్సినటువంటి సందర్భం కాబట్టి మేము చేసేటటువంటి స్థాయిలో ఆ అమ్మ మమ్మల్ని ఉంచినందుకు అమ్మకు శతకోటి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా వస్తుంటే రోడ్డు చూసినాం, రోడ్డు అంతకుముందు అధ్వానంగా ఉండే అంతో ఎంతో వసంతని చేయించింది. మరి ఆ రోడ్డుని ఇంకా కొంచెం పెంచుకోవాలి, ఎందుకంటే ఇప్పుడున్న రోడ్డు ఇట్లానే వెహికల్స్ వస్తూ పోతుంటే బ్రేక్ అయ్యేటటువంటి పరిస్థితి కనబడ్డది. ఖచ్చితంగా రోడ్డు కొద్దిగా పెంచుకొని సేఫ్ ఉండేటట్టు చేయాలనేటటువంటి సంకల్పం కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు తీసుకుంటూ వచ్చినాం. అట్లనే ఈ గుడి మన జగిత్యాలనే కాదు, మన మొత్తం భారతదేశంలోనే అద్భుతంగా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకునే స్థాయిలోకి వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. వేణయ్య గారు చెప్పినట్టు హార్డ్వేరే మనం ఇయ్యగలుగుతాం, గుడి ఇయ్యగలుగుతాము, దానికి సంబంధించినటువంటి వసతులు క్రియేట్ చేయగలుగుతాం. కానీ ఆ సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్ పవర్, అమ్మకు వచ్చేటటువంటి ఆ శక్తి ఆకర్షణ అంతా కూడా మీరందరూ చేసేటటువంటి, మీరందరూ చెప్పేటటువంటి అమ్మ నామంలో ఉంటుంది. కాబట్టి మీరు ప్రతినిత్యం భక్తజనం అంతా కూడా మరి ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు, పూజలు భక్తి శ్రద్ధలతో చేసే విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరీ మరీ ఈ సందర్భమే కాదు ఎప్పుడైనా సరే ఆడపిల్లలు కలిస్తేనే మంచిగా అనిపిస్తుంది, ఇన్ని వేల మందిని కలిస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. మరి ఇటువంటి అదృష్టాన్ని నాకు ఇచ్చినటువంటి నవదుర్గ సేవా సమితి వారందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మనం మొదటి అడిగేసినాం, గుడికి కావాల్సినటువంటి ద్రవ్యం ఇంకా చాలా ఉన్నది, దాని అన్నింటిలో కూడా మళ్ళీ మళ్ళీ నా పాత్ర ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ప్రత్యేకంగా వేణయ్య గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను, విషయ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై భవానీ, జై భవానీ, జై telangana.